టికల్ సిచ్యువేషన్ లో మనం అంతా కూడా ఉన్నాం కాబట్టి ఈ సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకొని ఎవరికి ఎవరికి ఇబ్బంది కాకుండా మనం అన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక టీం వర్క్ లాగా పనిచేయాల్సినటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ ముఖ్యంగా ఏంటంటే పని కూడా పర్లేదు కానీ మన మాట మన మంచి కూడా బాగుండాలి మనం చెప్పాలి మనం ఇట్లా ఉంది ఇట్లా సమస్య ఉందంటే అర్థం చేసుకుంటాం నాకు ముఖ్యమంత్రి గారు చెప్పారు కొన్ని పథకాల ఎప్పుడు అవకాశం వచ్చిన ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతుంటారు ఎందుకంటే అన్ని విషయాలు మీకు చెప్తే మీకు కూడా అర్థమైతే అన్ని విషయాలు చెప్తా ఉంటాం మీకంతా తెలుసు మనం తెలంగాణ దగ్గర మూడు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసుకుంటాం మూడు వందల కోట్ల రూపాయలు కేవలం పరిగి నియోజకవర్గానికే రుణమాఫీ చేసుకోవడం జరిగింది ఒక్కొక్క ఊరికి మన దోమ మండలం నుంచి యాదవ్ రెడ్డి గారికి తెలుసు ఆయన సహకార సంఘం చైర్మన్ గా కోర్టు ఉత్తర్వులు తీసుకొని రెండో తారీఖు రోజు ప్రభావ స్వీకారం చేయబోతున్నాడు రెండో తారీఖు రోజు సహకార సంఘాడు వాళ్ళ ఊరికే మూడు కోట్ల రూపాయలు వచ్చినాయి చిన్న ఊరు మా శివారెడ్డిపల్లి స్వగ్రామానికి ఒక చిన్న హ్యాండ్లెట్ ఉండే మూడు కోట్ల రూపాయలు ఒక చిన్న గ్రామానికి వచ్చినాయి మూడు వందల కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి వచ్చినాయి వెయ్యి కోట్ల రూపాయలు మన వికారిల్లాకు వచ్చినాయి నేను శాసనసభలో ఒక్కొక్క నియోజకవర్గానికి ఎన్ని కోట్లు వచ్చినాయి అన్నది స్పష్టంగా చెప్పినా ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల ఎనభై లక్షల రూపాయలు కారణాలు వేయడం జరిగింది ఇది కాకుండా ఇంకా కూడా కొంతమంది సాంకేతిక కారణాల రాకుంటే వాళ్ళకు కూడా వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా శాసనసభలో చెప్పడం జరిగింది కాబట్టి ఇంకెవరి సమస్యలు కూడా మీరు అగ్రికల్చర్ శాఖ సంబంధించిన రైతువేదిక దగ్గర అధికారులు కాబట్టి మీరు మళ్ళొకసారి విజ్ఞాపన పత్రం సాధిక నాయకులు మీ గ్రామాల్లో రాకుంటే మీరు విజ్ఞాపన పత్రం ఇయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ రైతు భరోసా కూడా ముప్పై తారీఖు రోజు పెట్టింది అంటే యాక్చువల్గా కానీ దాన్ని రద్దు చేసి రేపు అసెంబ్లీ పెట్టుకున్నాం మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా మన దేశానికి దశా దిశా నిర్దేశం చేసినటువంటి వ్యక్తి ఒక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్ గా పనిచేసి మన పివి నరసింహారావు తెలంగాణ నుంచి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన యొక్క నాలెడ్జ్ ని గ్రహించి ఆయన తీసుకొచ్చి మన దేశానికి ఒక ఆర్థిక మంత్రిగా ఫైనాన్స్ మినిస్టర్గా మన దేశం చాలా కష్టాల్లో ఉన్నప్పుడు రాజకీయాలకు సంబంధం సంబంధమైన వ్యక్తిని తీసుకొచ్చి బీవీ నరసింహారావు గారు ఫైనాన్స్ మినిస్టర్గా పెట్టుకుంటే మన దేశ ఆర్థిక వ్యవస్థను బాగు చేయడమే కాకుండా మన విదేశాల్లో ఎన్నో అప్పులు మనం కూడా దాన్ని కూడా తీర్చేసి సరళీకృత ఆర్థిక విధానాలు తీసుకొచ్చి ఎన్నో పరిశ్రమలు విద్యా సంస్థలు ఎన్నో కూడా మన దేశంలో పెరిగే విధంగా ముఖ్యంగా ఉపాధి హామీ కార్యక్రమం స్టార్ట్ చేయడానికి మన మన కూడా దగ్గర మన మొన్న కూడా ఇక్కడ మన ఆలూ ఆలూరు రెడీ అవుతుంది మన కూడా పక్కనే ఎంతమంది ఎవరు జర మాకు మన కూడా గంగాపూర్ల బస్సు స్టాపాలుస్తారు అని చెప్పి మన మలేష్ వచ్చి ఇచ్చి అదేవిధంగా మన మన కూడా దాని ఆలు వస్తుంది వస్తారు కానీ ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రధానమంత్రి ఇంకా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు వచ్చి ఆ ప్రోగ్రామ్ను స్టార్ట్ చేసి మన దగ్గర అంటే అట్లాంటి ఉపాధి అంటే దేశవ్యాప్తంగా ప్రతి పల్లెలో ప్రతి తాండలో సుమారు వంద నుంచి రెండు వందల మంది రైతు కూలీలు పనిచేసేటట్టుగా మంచి కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి వ్యక్తి మనమోసారు నేను తనను పార్లమెంట్లో తన ఆఫీసులో వన్ టు వన్ మాట్లాడి ఎందుకంటే ఆయన తీసుకొచ్చినటువంటి ఆర్థిక విధానాల మూలంగా మన దేశంలో ఉన్న విద్యార్థులకు యువత విద్యాపరంగా ఇంజనీరింగ్ కళాశాలలు అదేవిధంగా ఐటీ పరిశ్రమలు రావడం మూలంగా చాలా మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయన్న మాట నేను స్వయంగా ప్రధానమంత్రిగా తనున్నప్పుడు పార్లమెంట్లో తన కార్యాలయంలో కలిసి నేను మాట్లాడడం జరిగిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఇలాంటి సేవలు మనకు మునుముందు జరగాలంటే ఒక మంచి మా మా నేతను మనం కోల్పోయినాం ఆయన ఆదర్శంగా మనం అంతా కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది రేపు శాసనసభలో ప్రత్యేక సమావేశం కూడా శాసనసభ ఆయన చేసిన సేవల గురించి మాట్లాడడానికి పెట్టుకోవడం జరిగింది గతంలో మోడల్ స్కూల్స్ అనేది కూడా ప్రతి మండలంలో చాబల్పూర్ కానీ ముజాపూర్ కానీ మన ఎంకెళ్ళ కానీ పెద్దచర్ల కానీ ఇవన్నీ మోడల్స్ కోరు ఒక ఇంగ్లీష్ మీడియం లో విద్యా బోధన ఉండాలి ఆ విద్యా బోధన హాస్టల్ తో సహా ఉండాలి పర్మనెంట్ బిల్డింగ్లలో ఉండాలి గత ప్రభుత్వంలో కింద దుకాన్లు పైన విద్యాసంస్థలు సంస్థ విద్యార్థులకు ఆడుకోవడానికి స్పోర్ట్స్ లేదు గ్రౌండ్ లేదు ఏం లేదు అందు గురించి మన్మోహన్ సింగ్ మోడల్ స్కూల్ వ్యవస్థ తీసుకొచ్చాడు పర్మనెంట్ ల్యాండ్ లో పర్మనెంట్ బిల్డింగ్ లో రైట్ అప్ టు ది ఇంటర్మీడియట్ స్కూల్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది ఇప్పుడు మనము